ఇరవై ఎనిమిది తారీఖు నాడు శివరాం రెడ్డి మరి బోరెడ్డి సువర్ణ మా మీద ఒక నిరాధారమైన కంప్లైంట్, మేము హెచ్ఎండిఏ లేఅవుట్ కబ్జా చేసినామని మా మీద కంప్లైంట్ ఇచ్చి ప్రెస్ మీట్ కూడా పెట్టిండ్రు. దానికి మేము హెచ్ఎండిఏకు ఎగ్జిస్టింగ్ రోడ్ ఏదైతే రజనీకాంత్ రెడ్డి రాజారెడ్డి గారి దగ్గర నుంచి పర్చేజ్ చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ తీసుకున్నాడు, దానికి పక్కకున్నది సౌత్ సైడ్లో మాకుంటుంది. గతంలో అది బండ్లబాట పన్నెండు ఫీట్లు ఉండే. ఆయన మోసపూరితంగా మా నుంచి ఎలాంటి డిక్లరేషన్ తీసుకోకుండా ముప్పై ఫీట్లు ఎగ్జిస్టింగ్ అని చూపించిండు. వాస్తవానికి అది పన్నెండు ఫీట్ల బండ్లబాట పక్కా పట్టాదారులకు ఉండే, దాన్ని పదిహేను ఫీట్లకు ఇచ్చి మేము తీసుకున్నాము. దాని మీద మేము రెండు వేల ఇరవైలోనే ఆ లేఅవుట్ మీద ఒక కంప్లైంట్ కూడా ఇచ్చినాం. ఆ లేఅవుట్ ఏదైతున్నదో దాన్ని క్యాన్సిల్ చేయమని, పన్నెండు ఫీట్లు మాడిఫై అయ్యేదాకా పంచాయతీ నుండి ఎలాంటి గృహ నిర్మాణ అనుమతులు ఇవ్వకూడదని హెచ్ఎండిఏకు, కలెక్టర్కు, స్థానిక పంచాయతీ కార్యదర్శికి రాతపూర్వకంగా రెండు వేల ఇరవైలోనే మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఇదేం తెలియకుండా మా మీద ప్రెస్ మీట్లు పెట్టి అభాండాలు వేయడము ఇబ్బందికరమైన విషయం.
ఇప్పుడు అది ముప్పై హెచ్ఎండి కాకముందుకు మీరు కంప్లీట్ ఇచ్చడం జరిగింది.
కంప్లైంట్ ఇచ్చినాం. హెచ్ఎండిఏ లేఅవుట్ కాకముందు హెచ్ఎండిఏ లేఅవుట్ రిలీజ్ చేసినాక ఎగ్జిస్టింగ్ లేఅవుట్ అని చూపెట్టినప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చినాం. అది ఎగ్జిస్టింగ్ లేఅవుట్ ముప్పై ఫీట్లు కాదు, పన్నెండు ఫీట్ల బండ్లబాట అని కూడా మేము రాతపూర్వకంగా టూ థౌజండ్ ట్వంటీలో ఇచ్చినాం మేము అందరం. ఇన్ ఏదైతే శివరాం రెడ్డికి సువర్ణకు ఆమెకు ఒక మూడు గుంటలని, ఈయనకు పదహారు గుంటలని, అసలు శివరాం రెడ్డికి అక్కడ ఎక్కడ గుంట భూమి లేదు. రెండు వేల పదమూడులోనే పులికంటి ఫ్యామిలీస్ ఎంతమందికి వాళ్ళకున్నది తొమ్మిది ఎకరాల పదమూడు గుంటలు, జీపీఏ మూడు.